ఇంత గొప్పవాడైన ప్రహ్లాదుడికి మరొక గొప్ప కోణం ఏమిటంటే, అసలు ఇవన్నీ ఈ జన్మలో ఎక్కడ నేర్చుకున్నాడు ప్రహ్లాదుడు? ఎక్కడో భగవద్భక్తి గురించి తెలుసుకోవాలి కదా, ఎక్కడో నేర్చుకోవాలి కదా. ఎందుకనంటే అంత భక్తి, అంత కరడు కట్టిన భక్తి ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రితో తానే చెప్పాడు. తండ్రి పిలిచి నువ్వేం నేర్చుకున్నావు చెప్పన్నాడు. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచతనునే తరంగిణులకు, లలితరసాల పల్లవ ఖాదియే చొక్కు కోయిలజనునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేర నేర్చు వినుత గుణశీల మాటలు వెయ్యునేలా అన్నాడు తండ్రితో. నాన్నగారు, మందార మకరందం, మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పువ్వులలో ఉండేటటువంటి మకరందమును త్రాగటానికి అలవాటు పడిపోయినటువంటి మధుపం తుమ్మెద ఎక్కడో మందార మకరంద మాధుర్యమున తేలు ఆ మధుపంబు పోవునే మదనమునకు, అది ఉమ్మెత్త చెట్ల దగ్గరికి వెళ్ళి ఉమ్మెత్త పూల మీద వాలుతుందా? మందాకినీ జలాలలో తిరగడానికి అలవాటు పడిపోయిన రాజహంస ఎక్కడో వీధిలో ఉన్న మురికి కాలవలో తిరుగుతుందా? గొప్ప పౌర్ణమి చంద్రుడి నాటి కాంతిని తినడానికి అలవాటు పడిన చకోర పక్షి పొగమంచు వెన్నెలలా ఉంటుంది కాబట్టి ఆ పొగమంచు దగ్గరికి వెళ్ళి పొగమంచు తింటుందా? చకోరక మరుగునే సాంద్ర నిహారములకు. ఇవన్నీ సృష్టిలో జరిగే పనుల, ఇవి జరగవు. భగవంతుని యొక్క గుణములను అనుభవించడం అలవాటైన వాడు భగవంతుణ్ణి విస్మరించి ఇతర విషయముల వైపుకు వెళ్ళడం సాధ్యం కాదన్నాడు. పైగా రాక్షసుల బా రాక్షస బాలురకు వేదాంత బోధ చేసినప్పుడు అద్భుతమైన వేదాంతం చెప్పాడు. కాలము దగ్గర ప్రారంభం చేశాడు. కాల కలయతామహం అంటాడు గీతలో భగవానుడు. కాలమే ఈశ్వర స్వరూపం అన్నాడు. ఈ కాలమునందే ప్రాణులు పుడుతున్నాయి, కాలంలో పెరుగుతున్నాయి, కాలంలో పడిపోతున్నాయి. బలవత్తరమైనది కాలం. ఆ కాలాన్ని నువ్వు వెనక్కి తీసుకెళ్ళలేవు, ముందుకి జరపలేవు, రెండూ సాధ్యం కాదు. తనంత తాను కాలం నడుస్తుంది. పుట్టిన ప్రతి ప్రాణి ఆరు వికారములు పొందుతుంది. పుట్టినది పుట్టినది ఉన్నది, ఉన్నది పెరిగినది, పెరిగినది తరిగినది, తరిగినది కృషించిపోయినది, కృషించిపోయినది నశించిపోయినది.
ఆరు వికారములను పొందుతున్నాయి ప్రాణులన్నీ. ఈ వికారములన్నీ పొందుతున్నాయి. వికారములకు అతీతుడై ఒకడు మాత్రం జగత్తును నడిపిస్తున్నాడు, వాడు పరబ్రహ్మం. వాణ్ణి తెలుసుకునే ప్రయత్నం చేయకపోతే కాలమంతా దుర్వినియోగం అయిపోతుంది. మృత్యువు నీళ్లల్లో మొసలి వచ్చినట్టుగా వచ్చి పాదాన్ని పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత నువ్వు చేయగలిగింది లేదు. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో. అట్లా మనకి ఓపిక ఉండగా, మనకి ఆయుర్దాయం ఉండగా నారాయణమూర్తి గురించి తెలుసుకుని చేరుకునే ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే ఆశ అనేటటువంటి పాశం మన్ని బంధించి సంసార వ్యామోహంలో పడేటట్టు చేసి పరిభ్రమింపచేసి నశింపచేస్తుంది అని పిల్లలకి చెప్తే వాళ్ళు తెల్లబోయారు. తెల్లబోయి ఓ ప్రశ్న వేశారు, ఏమయ్యా నువ్వు పుట్టింది మా అందరితో పాటు ఇక్కడే పుట్టావు, నువ్వు పెరిగింది మా అందరితో కలిసి పెరిగావు, మా అందరితో కలిసి పెరిగావు, మేమందరం ఏ గురువు గారి దగ్గర నేర్చుకుంటున్నామో ఆ గురువు గారి దగ్గరే నేర్చుకుంటున్నావు. చండుడు అమర్కుడు అని శుక్రాచార్యులు గారి పిల్లలు, వాళ్లే నీకు పాఠం చెప్తున్నారు. ఆ పాఠమే మేము వింటున్నాం, ఆ పాఠమే నువ్వు వింటున్నావు. అసలు నువ్వు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళావా అంటే నువ్వు వెళ్ళింది లేదు, నువ్వు ఎక్కడా చూసింది లేదు, నువ్వు ఎవరి దగ్గర విన్నది లేదు, మరి నీకు ఇదంతా ఎలా వచ్చిందని అడిగారు. అడిగితే ఆయన ఒక అద్భుతమైన మాట చెప్పాడు. మా అమ్మగారి గర్భంలో నేను పడినప్పుడు మా నాన్నగారు మందర పర్వతం మీద తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు. ఇప్పుడు హిరణ్యకశిపుడు తపస్సులో ఉన్నాడు కాబట్టి రాక్షసుల్ని నిశ్శేషంగా నాశనం చెయ్యాలని దేవేంద్రుడు దేవతలతో బయలుదేరి వచ్చి యుద్ధం ప్రకటించాడు. మా అమ్మగారిని బంధీకృతురాల్ని చేసి తీసుకెళ్తున్నాడు. నారద మహర్షి వచ్చి, నీకు వదిన గారు కదయా, ఆవిడ్ని ఎందుకు నువ్వు బంధీకృతురాల్ని చేసి తీసుకెడుతున్నావు అని అడిగాడు. అడిగితే, ఈమె జోలికి నేను వెళ్ళను, కానీ ఈమె కడుపులో రాక్షస తేజస్సు పెరుగుతోంది, హిరణ్యకశిపుడి తేజస్సు, ఆయనతోనే పడలేకపోతున్నాం, ఇప్పుడు ఈ కొత్త ఇంకోడు పుట్టుకొస్తే, అందుకని వాడు పుట్టగానే సంహరించి ఈమెని తీసుకొచ్చి అంతఃపురంలో విడిచిపెడతానన్నాడు. ఇప్పుడు నారదుడు అన్నాడు, ఆ పిల్లవాణ్ణి సంహరించడం నీ తరం కాదు. ఎందుకనంటే ఈ పిల్లవాడికి జన్మ జన్మాంతరముల నుండి హరిభక్తి ఉంది, అది సత్సంగ ప్రభావం. జీవుడన్నవాడోడున్నాడు, వాడు మళ్ళీ జన్మలు తీసుకుంటూ ఉంటాడు. ఈ జన్మలోకి వస్తున్నప్పుడే వాడు అంత దృఢతరమైన భక్తితో వస్తున్నాడు. అంత భక్తి కలిగిన వాడు తనని తాను రక్షించుకునే ప్రయత్నం చేయడు, తన యోగక్షేమములు ఈశ్వరుడి మీద విడిచిపెట్టి ఉంటాడు. అయినప్పుడు వాణ్ణి కాపాడుకోవడం ఈశ్వరుడి లక్షణం. ఈ పిల్లవాణ్ణి నువ్వు చంపుదామన్నా చంపడం నీ చేత కాదు, ఎందుకంటే వాడికి భగవద్రక్ష, ఎలా చంపుతావు, సాధ్యం కాదు. అంతటి మహాత్ముడు పుట్టబోతున్నాడు కాబట్టి నువ్వు ఈమెకి నమస్కారం చేసి విడిచిపెట్టమన్నాడు. లీలావతికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి కడుపులో ఇంత గొప్ప తేజస్సు పెరుగుతోందని ఇంద్రుడు వెళ్ళిపోయాడు.
ఈ పిల్లవా ఈ గర్భిణి అయిన లీలావతిని నారదుడు తన ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. ఎందుకని? అంతటి మహాభక్తుడు పిండ రూపంలో ఉన్నాడు, పెరుగుతున్నాడు. అంటే సనాతన ధర్మమునందు పునర్జన్మ సిద్ధాంతము ప్రాణప్రదము. బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. సనాతన ధర్మము అంటే పునర్జన్మ. ఈ శరీరంతో నువ్వు ఏది చేశావో అది నువ్వు వచ్చే జన్మలో ఇంకో శరీరంతో అనుభవించవలసిందే. ఇంకో శరీరంతో నువ్వే అనుభవించాలి తప్ప అది వేరొకరు అనుభవించరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడతో అయిపోయింది అనుకుంటున్నావేమో, నువ్వు చేసిన పాపపుణ్యములు అనుభవించడానికి మళ్ళీ ఇంకో శరీరాన్ని పొంది ఆ శరీరంతో అనుభవించాలి. నువ్వు వద్దంటావా, దుఃఖం వద్దంటావా, భరించలేవా? పాపము చెయ్యకు. పాపము చేస్తే దుఃఖం, పుణ్యం చేస్తే సుఖం. నాకు సుఖమే కావాలంటే పాపం జోలికి వెళ్ళకు, పుణ్యం జోలికి వెళ్ళు తప్ప అదే పనిగా పాపాలు చేసి నాకు సుఖాలు కావాలంటే రావు. అది సిద్ధాంతం అంటే ఈశ్వర సృష్టిలో కర్మ సిద్ధాంతము పరమ బలీయమైనది. ఆ సనాతన ధర్మంలో పునర్జన్మ సిద్ధాంతం అంత ప్రధానమైనది. అటువంటి పునర్జన్మ సిద్ధాంతాన్ని ధృవపరుస్తోంది నృసింహోపాఖ్యానం. ఈ పిల్లవాడికి పుట్టుకతో అమ్మ కడుపులో ఉండగా ఎవరూ చంపడం సాధ్యం కానంత భక్తి, అంటే అదొక కవచం కట్టేసుకుంటున్నాడు. ఇక ఆ భక్తి ఎంత గొప్ప భక్తి అంటే సర్వసాధారణంగా లోకంలో చంపేయడానికి ఉపయోగించేటటువంటి సాధనములు ఆ పిల్లవాడి విషయంలో పనిచెయ్యవు. అంత గొప్ప భక్తి తత్పరుడు పుడుతున్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడికి భక్తిని ప్రబోధం చెయ్యాలన్నది నారదుడి తాపత్రయం. గురువు కూడా ఉత్తముడైన శిష్యుడి కోసం అన్వేషిస్తూ ఉంటాడు. నాకున్న ఈ జ్ఞానాన్ని నేను ఎవరు అధికారం కలిగినవాడు, ఎవరు యోగ్యుడు, ఎవడ ఆర్తి ఉన్నవాడు, నేను ఎవరికి చెప్పాలి అని గురువు కూడా తాపత్రయపడతాడు. అందుకే నారదుడికి ప్రహ్లాదుడు అమ్మ కడుపులో ఉన్నవాడు తారసపడ్డాడు. లీలావతిని అడ్డుపెట్టి లీలావతిని కూర్చోపెట్టి బోధ చేశాడు. నిజానికి ఆయన బోధ చేస్తున్నది ఎవరికి? లోపల పెరుగుతున్న పిండానికి. అంటే మీరు ఒక్కటి గమనించండి, అమ్మ కడుపులో పిండ రూపంలో ఉండగా తల్లి ఏది వింటుందో అది పిండం మీద ప్రభావం చూపిస్తుంది. నేను ఈ మధ్య శ్రీకాకుళంలో ప్రవచనాలు చేయడానికి వెళ్ళాను. అక్కడ నేను ఉపన్యాసాలు చెప్పినప్పుడు నన్ను ఒక గైనకాలజిస్ట్, ఒక డాక్టర్ గారు నన్ను కలిసి ఒక చోటికి తీసుకెళ్లారు. అనేక మంది వైద్యులు కలిపి ఒక సంస్థ ఏర్పాటు చేసి వాళ్ళు గొప్ప పరిశోధన చేసి ఈ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ మనప్రవృత్తి ఇట్లా ఎందుకుంటోంది అన్న దాని మీద పరిశీలన చేశారు.
అదే పనిగా సెల్ ఫోన్ చేత్తో పట్టుకుని యూట్యూబ్లో చూడకూడనివన్నీ చూస్తూ రకరకాల ఉద్వేగం పొందేటటువంటి తల్లుల కడుపున పుట్టేటటువంటి పిల్లలు మాట వినరు. ఏది చెప్పినా వాళ్ళు వినరు. చిట్ట చివరికి ఏ పరిస్థితి వస్తుందంటే అట్లా వినరు కాబట్టి వాళ్ళని సాధారణ పాఠశాలల్లో కాకుండా వేరే పాఠశాలలో చదివించవలసిన అవసరం వస్తుంది. వాళ్ళకి వేరే చెప్పాలి పాఠం. అంటే అసలు మాట వినరు వాళ్ళు, వాళ్ళ వల్ల మిగిలిన పిల్లలు పాడవుతారు. ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఇప్పుడు ఆ పిల్లలందరినీ కూడా, అటువంటి తల్లులందరినీ కూడా చేరతీసి, మీరు ఇట్లా ఉండకండి, ఈ దేశం మీ చేతిలో ఉంది, మీకు పుట్టే పిల్లల వలన ఈ దేశం వృద్ధి చెందాలి, మీరు మంచి విషయాలు వినండని ఆ డాక్టర్స్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. కండక్ట్ చేసి వాళ్ళకి మంచి సంగీతం వినిపించడం, భాగవతం వినిపించడం, కృష్ణలీలలు వినిపించడం, రామాయణంలోంచి స్కందోత్పత్తి వినిపించడం, ఇటువంటివన్నీ కూడా గర్భిణీ స్త్రీలకి వినిపిస్తే పుట్టిన పిల్లలు ఎలా ఉన్నారు అని పరిశీలిస్తే పరమసత్వగుణం కలిగి చెప్పిన మాట వినేటటువంటి పిల్లలుగా ఉన్నారు. నేను చెప్పింది అబద్ధము అని మీరు అనుకుంటే, ఒకవేళ ఈయన ఏదో అభూత కల్పన చెప్తున్నాడు అని మీరు అనుకుంటే, శ్రీకాకుళంలో డాక్టర్ హర్షవల్లి అని ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆవిడ ప్రఖ్యాతి వహించిన గైనకాలజిస్ట్. మీరు ఆవిడికి ఫోన్ చేసి, Chaganti Koteswara Rao గారు ఇలా చెప్పారు యాదగిరిగుట్టలో, నిజమేనా? వైద్యులు అట్లాంటి పని చేసి ఈ విషయం నిజమని నిర్ధారించారా అని అడగండి. నేను అబద్ధం చెప్పానేమో మీకు తెలుస్తుంది. నేను చెప్తే ఛాందస అనొచ్చు, అది ఒక డాక్టర్లు చెప్తున్న మాట. ఇవాళ దాన్ని చెప్పింది నృసింహోపాఖ్యానం. చిన్నతనంలో గురువు ఎవరి కోసం చెప్పాడంటే లీలావతి కోసం కాదు, ప్రహ్లాదుడి కోసం. గర్భస్థ పిండం తల్లి వింటున్న దాన్ని వింటూ ఉంటుంది. తల్లి ఏది తిందో దానిలో ఉన్న శక్తివంతమైన సారాన్ని పుచ్చుకుని ఆహారంగా మార్చుకుంటుంది. శరీరం పెరుగుతుంది, సప్త ధాతువులు ఏర్పడతాయి. ఏర్పడినప్పుడు తల్లి వింటున్నది పైకి తల్లి ఊ అంటూ వింటున్నా లోపల పిండం కూడా వింటుంది. లోపల ఉన్న పిండం అంత సంస్కారవంతమైన జీవుడున్న పిండం. అందుకే లీలావతిని ఉద్దేశించి నారదుడు ఏం చెప్తున్నాడో అదంతా కడుపులో ఉన్న ప్రహ్లాదుడు విన్నాడు. విచిత్రం ఏంటంటే ప్రహ్లాదుడు పుట్టిన తర్వాత లీలావతి మర్చిపోయింది, విన్న లీలావతి మర్చిపోయింది. లోపల ఉన్న ప్రహ్లాదుడు మరిచిపోలేదు. ఎందుకు మరిచిపోలేదో రాక్షస బాలురతో చెప్పాడు. వెల్లిగొన నాటి నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున ఉల్లంబున మరపు పొట్టదొకనాడైనన్ అన్నాడు. నాకు ఎప్పుడు నేను తల్లి కడుపులో ఉండగా విన్నది ఏదీ కూడా నేను మర్చిపోలేదు. ఎందుకు మర్చిపోలేదు అంటే రెండే కారణాలు. ఉల్లసితంబైన దైవ యోగంబున భాసిల్లెడు మునిమతమన్ మునిమతమంతయు, లోపల ఉన్న పిండమునకు ఇది అందాలి అని బయట గురువు నారదుడు సంకల్పం చేశాడు. అందుకే లోపల ఉన్న నాకు అందింది, నేను మరిచిపోకూడదని నారదుడు సంకల్పం చేశాడు. గురువుల అనుగ్రహం నాకుంది. ఆ పైన దైవానుగ్రహం ఉండడానికి కారణం గత జన్మల సత్సంగం. ఈ రెండు అనుగ్రహములు కలిసి వచ్చిన కారణం చేత ఉల్లంబున మరపు పుట్టదొకనాడైనన్. నాకు అసలు ఈ విషయాలు ఎప్పుడూ మరిచిపోవడం అన్నమాట ఉండదు. నాకు కరతలామలకములు అంటే ఈ జన్మలో చేసిన సాధన, ఈ జన్మలో చేసిన మంచి పనులు, ఈ జన్మలో చేసిన అధ్యయనం ఎంత గొప్ప స్థితికి తీసుకెడుతుందో మనకు అర్థమవుతుంది. ప్రహ్లాదోపాఖ్యానంలో, నృసింహోపాఖ్యానంలో మీరు గమనించవలసినటువంటి మరొక గొప్ప విషయం ఏది అంటే, నిజానికి ప్రహ్లాదుడు రాక్షస వంశమునందు జన్మించిన వాడైనా ఆయన అన్ని ప్రాణులను ప్రేమించినటువంటి విధానం. ఆయన అన్నిటి యందు విష్ణువునే దర్శించాడు.